M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రంలోని శ్రీ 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 పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవాలయం శివరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతుంది. దాదాపు నాలుగు వందలు సంవత్సరాల క్రితం కాకతీయ కాలం నాటి నిర్మితమైన ఈ ఆలయంలో భక్తుల మనో వాంఛలు నెరవేరుతాయని ప్రతీతి. maha Shivaratri పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ నిర్వాహకులు, వంశపార్యస్తులు దడిగల శ్వేత శర్మ అన్నారు. ఆలయ ప్రాశస్త్రం వివరిస్తూ maha Shivaratri రోజున నూట ఎనిమిది సార్లు శివనామాలు చేయడం వల్ల పుణ్యం జరుగుతుందని ఆలయ పూజారి శ్రీరామ శర్మ అన్నారు.
మన్నోదరస్యేద సాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవే సరస్వతిర్వాచే వీరాగణివతే దీనాపత్రియతో శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామినే నమః. ఓం నమస్తే రుద్రమన్యవతోత శవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతతే నమః. యాత ఈశ శివా శివం భగవతే ధనుః శివా శరవ్యాయ తవతయానో రుద్రమృడయా యాతే రుద్ర శివ తనోర ఘోర పాపకాశని తయానస్తనవా శంతమయా గిరిశంతా విశాఖసే యామిషం గిరిశంతాస్తే విభజస్తవే శివాగిరిత్రతా కుర్మాకం పురుషం జగతో శివేన వససాత్వా గిరిశాచావధామసే యథానః సర్వం విజయత్మకం సుమనాహతో అధ్యవోచదవక్త పరమోదవ్యోభిషేకో హేం చాయాసుదాన్యః యస్తర్యోస్తాసవ్యస్తామ్రోర్ణతవ ప్రస్సుమంగళः ये చేమాగం రుద్రావిలో దీక్షశ్రితాः సహస్రో వైశాఖం ఏళయమహే అసవ్యవసర్పదనీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదృశన్నుదృశన్నుదాహార్యः ఉదయనం విశ్వభూతాని సదృష్టో మృడయాతినः నమో అస్వనీలగ్రీవాయ సహస్రాక్షాయ మేడిజే అదో యాస్య సత్వానోహం తేభ్యో కరణమ ప్రముంచ జన్మనస్వాముభయోర్నియాఖ్యాం యాచతే అస్తైషవా పరతా భగవావప అవతత్వదనుష్టకం సహస్రాక్షసితే శతే నిషేధ శల్యానాం ముఖాశివనసుమనా భవ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామినే నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవాలయం, nuthankal గ్రామము, మండలము, సూర్యాపేట జిల్లా. ఈ యొక్క శివాలయము గత కాకతీయుల కాలం నాటి నుండి ప్రాశస్త్యం పొందుతుంది.
దీనిలో ప్రతి ఒక్కరికి కోరిన కోరికలు తీర్చే ఆ పార్వతీ పరమేశ్వరులు నిత్యం ఈ గుడిలో నివాసమై ఉంటారు. ఈ కార్యక్రమం కార్తీక మాసం నుండి కంటిన్యూగా జరుగుతుంది. కార్తీక మాసంలో అభిషేకములు, స్వామివారికి అర్చన కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తర్వాత ఇప్పుడు maha Shivaratri సందర్భంగా ఈ యొక్క కార్యాన్ని నూతనంగా మళ్ళీ దీనికి కొత్తగా రంగులతో ఈ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవానికై తీర్చిదిద్దుతున్నాము. ఇది గ్రామం యొక్క nuthankal గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలతో, దాతల యొక్క సహకారాలతో ఈ కార్యక్రమాలు సాగుతున్నాయి. ఈరోజు ఈ శివాలయ అర్చకునిగా నా పేరు శ్రీరామ శర్మ. నేను ఇక్కడే ఉంటూ నిత్యం పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నాను. రేపు ఏడవ తారీఖు అనగా కొత్తగా కొంతమంది దాతలు పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను ఇచ్చారు. వాటికి ఏడవ తారీఖు ప్రొద్దున ఆరు గంటల నుండి సంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఎనిమిదో తారీఖు ఉదయం అభిషేకములు, ఆ తర్వాత రాత్రి స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం తెల్లవారు జరుగుతుంది. ఈ maha Shivaratri అంటే శివ అనగా పరమ పవిత్రమైనది, రాత్రి అనగా మనకు ఈ రాత్రి శివరాత్రిగా, శుభకరమైన రాత్రిగా మనము ఈ పరమేశ్వరుని అనుష్ఠానం కొలుస్తాం. అన్ని పండుగలు మనకు మధ్యాహ్నం జరుపుకుంటాం, కానీ శివరాత్రి మాత్రం రాత్రి రోజే జరుపుకుంటాం. ఆ పరమ పావనమైనటువంటి ఆ యొక్క శివుడు మనల్ని అనుగ్రహించటానికై రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయంలో మనకి అనుగ్రహిస్తున్నాడు. ఈ కళ్యాణం తర్వాత స్వామివారి యొక్క అభిషేకములు లింగోద్భవ సమయములో జరుగుతాయి. అవి భక్తులు యావన్ మందిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. ఇక్కడ ఇంకొక ఆచారం ఉంది, బలి వేయడం జరుగుతుంది. ధ్వజస్తంభం దగ్గర బలి ముద్రలను వేస్తాము. ఎవరైతే ఏ కోరిక కోరుకుంటారో, ఎవరైతే ఆ బలిని ఎవరైతే అందుకుంటారో వారి కోరికలు నెరవేరుతాయని ఈ యొక్క గత కాలం నుండి ఈ యొక్క ప్రాశస్త్యం ఉంది. ఈ యొక్క పెళ్లి కానివారు కానీ, సంతానము లేనివారు కానీ ఎవరైనా తమ కోరికలు ఆయురారోగ్య సిద్ధి కలగాలని కోరుకుంటూ స్వామివారిని నిత్యం ఎవరైతే స్మరిస్తారో, అందులో మరి ఒకటి శివరాత్రి రోజున నూట వెయ్యి ఎనిమిది సార్లు ఎవరైతే ఓం నమ శివాయ అని జపిస్తారో వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని, వారు నిత్యం ఆయురారోగ్యాలతో ఉంటూ వారి కుటుంబం సుభిక్షంగా ఉంటుందని ఆ యొక్క స్వామివారి అనుగ్రహం అందరికీ కలగాలని nuthankal గ్రామం తరపున ఆలయ అర్చకుడిగా నేను ఈ యొక్క విన్నపాన్ని చేస్తున్నాను. ఓం నమ.
నమస్కారం అండి. నా పేరు దడిపల్లి శ్వేత, డాటర్ ఆఫ్ రాంబాబు. ఇది మాది nuthankal శివాలయం. పేరు శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి దేవస్థానం. గత నాలుగు వందల సంవత్సరాల క్రితం కాకతీయుల కాలం నాటి ప్రతిష్ఠింపబడిన శివాలయం అండి ఇది. ఈ శివాలయానికి చాలా విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది.
ప్రతి ఏడాది మేము ఇక్కడ కార్యక్రమాలు అనేవి శ్రీరామనవమి కళ్యాణం, త్రయాహ్నిక కళ్యాణం అని శివరాత్రి కళ్యాణం చేయించబడతాము. శైవాగమ పద్ధతిలో ప్రతి సంవత్సరం కూడా మూడు రోజుల కళ్యాణం కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఏడాది ప్రతి ఒక్క పండుగలలో ప్రతి ఒక్క విశిష్టత ఉంటుంది ఇక్కడ. వందల సంవత్సరాల క్రితం పూర్వీకుల కాలంలో, కాకతీయుల కాలంలో అప్పుడు ప్రతిష్ఠ చేసిన గుడి, కానీ ఇప్పుడు ప్రస్తుతం మాత్రం చాలా విశిష్టమైనది అని అందరూ ప్రతి ఒక్కరూ చెప్పుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పిలిచిన వెంటనే పలికే శివుడు అని పేరు చెప్పుకోవచ్చు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో.